నిలబడుతుంది. ఏమిటా నాలుగు స్తంభాలు అని అంటే, ఒకటి కళను అధ్యాపన చేసేవారు, ఆ కళను అందించేవారు ఉండాలి. రెండు, దానిని అంతే శ్రద్ధగా అధ్యయనం చేసేవాళ్ళు ఉండాలి. ఇంతవరకు ఉంటే సరిపోతుందా అంటే సరిపోదు. ఆ తర్వాత ఏముండాలి అంటే ఆ కళను ఆదరించి పోషించేవాళ్ళు ఉండాలి. ఆ తరువాత ఆస్వాదించే ప్రేక్షకులు ఉండాలి. ఇలా ఉంటేనే ఆ కళ కళగా కలకాలము సమాజంలో స్థిరపడుతుంది. ఇలా ఈరోజు ఆ మూడవ మూడవ స్తంభంగా కళను ఆదరించి పోషించడంలో ముందడుగున ఉంటూ ఎంతోమంది కళాకారులను అలాగే ఎన్నో కళలను ఈ వేదిక మించి పరిచయం చేస్తూ ఉన్న విశాఖ డ్యాన్స్ అండ్ సాహిత్య అకాడమీ వారికి, సంగీత అకాడమీ వారికి, ఈ వే మ్యూజిక్ అకాడమీ వారికి ఈ వేదిక మించి నమస్కృతులను తెలియజేస్తూ, అలాగే విశ్వనాథ సాహిత్య పీఠం వారు వారికి ప్రత్యేకంగా నమస్సులను తెలియజేస్తూ, శిష్య గురుబంధ గంధమ్ము చెలువు మీరి, శిష్య గురుబంధ గంధమ్ము చెలువు మీరి. అయ్యా రాంభట్ల వారు, మీ మీ పని ఇంకా ప్రారంభం కాలేదులేండి, ఆయన లెక్కేసేస్తున్నారు గణాలు. తరుగునే గురు మహిమ మహిని తలచిన మిగులన్, గురువుల కరముగ పలికిన తరుగునే గురు మహిమ మహిని తలచిన మిగులన్, గురుదయకై అను నిమిషము గురుదయకైనను నిమిషము గురుమతి స్తుతియింతు మదీరి విశ్వనాథ సాహిత్య సత్పీఠమందు గుణభ్యాసముంజేయ భాగ్యమగును.
చక్కగా ఇముడుతాయి. పద్యం రాసే వాళ్ళు ఇస్తే వాళ్ళకి తెలుస్తుంది పదం ఇముడుతుందా లేదా అని. లేకపోతే వాటిని రకరకాలుగా విరిచి, వంచి, కూర్చి, కుంచి చేయించాల్సి వస్తుంది. అందుకని అన్యాయ పదాలు లేకుండా అన్య భాషా పదాలు జాగ్రత్తగా ఇచ్చినా పర్వాలేదు.
దైనందిన కార్యక్రమాల్లో చేస్తున్న అష్టావధానాన్ని ద్రౌపది హిడింబి, భారతంలో ఈ నలుగురు అవధానాన్ని ఏదైనా వృత్త ఛందస్సులో వర్ణించమని.
హిడింబి
త్యాగం అనకుండా
అనకుండా అనకుండా
నేటి భారత స్త్రీలు చేస్తూ దురితంబుల్ పడగా వధూటి కనుమా, దురితంబుల్ కనగా వధూటి కనుమా,
బాగుంది బాగుంది.
ఒకటి వచ్చింది వధూటి, అందులో టీ.
ద్రౌపదింతల పోయు కాంతలు ధీర చిత్తలు కొందరు. ద్రౌపదింతల ద్రౌపదింతల పించు కాంతలు ధీర చిత్తలు కొందరు. ఏదైనా వృత్తం అన్నారు కనుక ధీర చిత్తలు కొందరు.
బాగుంది. ద్రౌపది అనగా
వస్తుందండి, మన చూపు సరిగ్గా ఉండాలి అంతే. దీపం దీపం ఎలా అయినా పర్వాలేదు.
బాగుంది.
రామాయణం వన్నచో ఈ ప్రపంచకమెల్లా. ధ ధనుర్భంగ ఘట్టం, సీతమ్మ తల్లి మనస్సులో ఉన్న సున్నితమైన భావాలు.
మనోభంగ.
సిగ్గును దాచకుండా.
జయ Sriram. Visakha music and dance academy Kalabharathi అటు సంగీతం, సాహిత్యం, నాటకం, నృత్యం, తోలుబొమ్మలాట ఇలాంటి రకరకాల కళాకారులు అందరినీ పిలిచి ఈ వేదిక మీదకి పెట్టి చేయించడం ఒక ఆనవాయితీగా ఉంది, అందరికీ తెలిసిన విషయం ఇది. ప్రత్యేకంగా వేరే భాగాన్ని విభాగాన్ని పెట్టి, అంటే సాహిత్య విభాగాన్ని ఒకటి పెట్టాం. ప్రతి మూడు నెలలకి ఒక కార్యక్రమం చేయడం. ఆ మూడు నెలల్లో చేసే కార్యక్రమంలో సంవత్సరానికి ఒకరికి సాహిత్య కళాభారతి అని బిరుదు ఇవ్వడం జరుగుతోంది. తర్వాత ప్రవచనాలు పెట్టడం. కానీ ఇవాళ చేస్తున్న కార్యక్రమం చతుర్గుణిత అష్టావధానం. అంటే అష్టావధానం అంటే ఎనమండుగురు పుచ్చకులతోటి చేయడం, అంటే ఒక గంటన్నర పడుతుంది అది. అలా కాకుండా నాలుగు అవధానాలు ఒకేసారి చేయడం, నాలుగు అష్టావధానాలు అంటే నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు మంది పృచ్ఛకులు అడుగుతూనే ఉంటారు ప్రశ్నలు, దత్తపదులు అష్టపదులు ఇవన్నీని. వాటన్నింటినీ జ్ఞాపకం పెట్టుకొని అడిగిన విధానానికి సమస్ఫూర్తితో పూరణ చేస్తూ ఆ అవధాన కర్త చేయాలి. ఈ అడిగిన వెంటనే గుర్తుపెట్టుకోవాలి. మనకి నిన్న చెప్పింది ఇప్పుడు చెప్పింది ఇప్పుడే గుర్తుండదు. అటువంటిది నలభై రెండు మంది అడిగిన ప్రశ్నలన్నీ గుర్తుపెట్టుకుని మళ్ళీ ఆఖరణని రిపీట్ చేయాలి వాళ్ళు అడగకుండానే. అలాంటి ప్రక్రియ ముప్పై సంవత్సరాల క్రితం మాడుగుల నాగఫణి శర్మ గారు, గరికిపాటి వారు, అలాగే మేడసాని మోహన్ గారు ముప్పై ఏళ్ళ క్రితం చేశారు వాళ్ళు. అంటే వాళ్ళ వయసు నలభై ఏళ్ళు ఆ ప్రాంతంలో. ఇప్పుడు ముప్పై ఏళ్ళ తర్వాత మేము ఈ కార్యక్రమం పెట్టడానికి సాహసించడానికి కారణం ఏంటంటే, మన కళలు, సంప్రదాయం, సంస్కృతి తర్వాత తరాల వాళ్ళకి తెలియాలి అంటే ఇలాంటి పెద్ద ప్రక్రియలు ఎంతో గొప్ప ఉన్నాయి. మన సాహిత్యం అంత గొప్పది, తెలుసుకోవాల్సిన ఆవశ్యకత తర్వాత జనరేషన్ వాళ్ళకి ఉన్నది అని చెప్పడానికోసమని ఈవిని ప్రత్యేకంగా అడిగి అష్ట చతుర్గుణత అష్టావధానం మా దగ్గర చేయాలని వారిని కోరినప్పుడు విశ్వనాథ సాహిత్యం పీఠ వారు వారిని కోరారు. ఆవిడ ఒప్పుకొని వెంటనే ఇంత పెద్ద కార్యక్రమం చేయాలంటే పాపం ఒకరు చేయడం చాలా కష్టం. అలాగే వారు మమ్మల్ని అడిగితే మేము కూడా ఇద్దరం కలిసి చేద్దామని చెప్పి Visakha music and dance academy, Viswanatha Sahitya Peetham కలిపి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి నాలుగు గంటలకు ప్రారంభించిన జనం హాల్ నిండిపోతున్నారు అంటే చాలా ఆనందదాయకం. ఇటువంటి సాహిత్య కార్యక్రమాలు ఉత్తరోత్తర ఇంకా ముందు కూడా బాగా చేసి అందరినీ కూడా సాహిత్యం పట్ల ప్రవేశం కల్పించాలని, మన తెలుగు గొప్పతనాన్ని అందరికీ తెలిసేటట్టుగా చెయ్యాలనే సంకల్పంతో ప్రారంభించిన ఈ కార్యక్రమానికి ఇంతమంది సాహితీ ప్రియులు రావడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ మూడు నెలలు కాకుండా ఇంకా ముందుకు ఇంకా వేగ రెండు నెలలు కూడా చేయాలనే ఉత్సాహం కూడా మాకు కలిగేటట్టుగా ఉంది కాబట్టి చేయడానికి ప్రయత్నం చేస్తాం. వచ్చిన వారందరికీ మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాని వాళ్ళందరికీ కూడా మీ వీడియో ద్వారా వాళ్ళందరికీ ఇంత మంచి కార్యక్రమం మిస్ అయ్యేమే అనే భావన కలిగేటట్టుగా మీ అందరికీ వాళ్ళకి అందజేస్తాం. జై శ్రీరామ్.